పెద్ద సంఖ్యలో హాజరై ఈ రూబీ రీయూనియన్ను ఒక ప్రతిష్టాత్మకమైన మరియు స్ఫూర్తిదాయకమైన సందర్భంగా మార్చాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ బ్యాచ్లోని రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు పూర్వ విద్యార్థి ప్రొఫెసర్ రవి ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తున్నారని కూడా ఆయన పేర్కొన్నారు. కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మాట్లాడుతూ, రెండవ రూబీ బ్యాచ్కు చెందిన దాదాపు తొంభై నుండి వంద మంది పూర్వ విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొంటారని, నాలుగు దశాబ్దాల తర్వాత కూడా బ్యాచ్ సభ్యుల మధ్య ఉన్న శాశ్వత బంధం మరియు ఉత్సాహాన్ని ఇది ప్రతిబింబిస్తుందని అన్నారు. ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోకారెడ్డి మాట్లాడుతూ, రెండవ బ్యాచ్ సభ్యులు సీఈఓలు, గొప్ప పారిశ్రామిక వ్యవస్థాపకులుగా, ప్రపంచ స్థాయి ఇంజనీర్లుగా, విద్యావేత్తలు, పరిశోధకులు, పరిశ్రమ నాయకులుగా మరియు అంకిత భావంతో కూడిన ప్రజా సేవకులుగా ఆదర్శప్రాయమైన మార్గాలను నిర్వహించారని, సంస్థకు అపారమైన గర్వం తెచ్చిపెట్టారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యాజమాన్య సభ్యులు, పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు మరియు సభ్యులు, పదవీ విరమణ చేసిన అధ్యాపకులు, సిబ్బంది, అలాగే ప్రస్తుత అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొంటారు. ఇది నిజంగా అందరినీ కలుపుకొని మరియు చిరస్మరణీయమైన వేడుకగా మారుతుంది అని ఆయన పేర్కొన్నారు.